మా బిల్లులు వెంటనే చెల్లించాలి. మా బిల్లులు వెంటనే చెల్లించాలి. మా బిల్లులు వెంటనే చెల్లించాలి. ఎమ్మెల్యే ఎలక్షన్ కొరకు వీడియోగ్రాఫర్లు విధులు నిర్వహించిన వీడియోగ్రాఫర్లకు వెంటనే చెల్లించాలి. ఎమ్మెల్యే ఎలక్షన్ కొరకు వీడియోగ్రాఫర్లు విధించిన వెంటనే బిల్లులను చెల్లించాలి. ఎమ్మెల్యే ఎలక్షన్ కొరకు వీడియోగ్రాఫర్ విధులు నిర్వహించిన వీడియోగ్రాఫర్లకు చెల్లించాలి. ఎమ్మెల్యే ఎలక్షన్ కొరకు విధులు నిర్వహించిన వెంటనే బిల్లులను చెల్లించాలి. ఎమ్మెల్యే ఎలక్షన్ వీడియోగ్రాఫర్ల బిల్లులను, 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 ఎమ్మెల్యే ఎలక్షన్ వీడియోగ్రాఫర్ల బిల్లులను అధికారుల మండి వైఖరి. వీడియోగ్రఫీ విధుల నిర్వహణ కొరకు మాకు మీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఉంటుంది. అయితే అప్పుడు రఘు కలిసి మీ అందరం ఎలక్షన్కు టెండర్ వేసినాం మేము, మీరు రండి అని చెప్పాడు. మేమందరం పోయి ఎలక్షన్ డ్యూటీ చేస్తే నెల రోజులకు చేయాలని చెప్పారు. ఎలక్షన్ చేసిన తర్వాత రోజుకు 15 షిఫ్ట్ సిస్టమ్ వెంబడి మీకు డబ్బులు వస్తాయి. తర్వాత మీరు షిఫ్ట్ లెక్క చేయాలంటే 2 షిఫ్ట్లు 16 గంటలు, ఉదయం 8 గంటల నుంచి, ఉదయం సారీ 7 7 o'clock 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు విధులు నిర్వహించినాము. చేసిన తర్వాత 20 రోజుల్లో కొంతమంది తొలగించారు, కొంతమంది 50 రోజులు చేసారు. ఎఫ్ఎస్టీ టీము ఇలా వివిఎస్ టీము చెక్ పోస్టుల దగ్గర మొత్తం 12 మంది వీడియోగ్రాఫర్ చేసినాము. బిల్లులు అడిగితే ఇప్పుడు రేపు వస్తావు ఎల్లుండి వస్తే, రేపు వస్తే ఎల్లుండి వస్తాయి అని విధులు అధికారులు మమ్మల్ని తిప్పించుకుంటున్నారు. కలెక్టర్ దగ్గర కూడా మెమోరాండం ఇచ్చి కూడా వారం రోజులు దాటింది. మా బిల్లులు వెంటనే చెల్లించగలరని మేము కోరుతున్నాం.
మీరు ఎంతమంది? మీరు మొత్తం ఎంత రోజుకి ఎంత ఇస్తున్నారు?
12 మంది.
సీజన్ టైంలో
సీజన్కి ఎంత ఇస్తానని చెప్పి, ఆ జీవో ఎంత వస్తే మీకు అంత ఇస్తామని చెప్పిళ్ళు.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
2 నెలలు దాటింది. 2 నెలలు దాటింది. షిఫ్ట్కు 1500 ఇస్తామని చెప్పారు.
షిఫ్ట్కి 1500 ఇస్తా అన్నారు.
1500 ఇస్తామని చెప్పి పాలకుర్తి, హన్మకొండ, ఖమ్మంలో కూడా అందరూ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మహబూబాద్ వరకే ఆగడం జరిగింది.
Right sir.
నా పేరు శ్రీకాంత్, కోమట్పల్లి, ఇనుగుర్తి మండల్, వీడియోగ్రాఫర్. నేను కోరుకొండపల్లి చెక్ పోస్ట్లో చేసినాం. మాకు ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కంప్లీట్ అయ్యేంత వరకు డ్యూటీలో పెడతామన్నారు, 50 రోజులు పెడతామన్నారు. అయితే మధ్యలో ఆపేసిళ్ళు, ఒక 20 డేస్ అయిపోయింది. షిఫ్ట్కి వచ్చేసి 1500 ఇస్తా అన్నారు, అమౌంట్ ఇస్తా అన్నారు. Okay sir.